మగ అమ్మాయిలు అక్కడ చూడొద్దు అట్టని చెప్పాలి దాన్ని, మగవాళ్ళకి అడ్వైస్ చెప్పాలి దాన్ని. అమ్మాయిలు అట్ట ఎలా ఉంటారు ఉంటారు బ్రో, మన కళ్ళు కరెక్ట్గా ఉండాలి.
సరేనండి, ఇప్పుడైనా అమ్మాయిలు కాస్త జాగ్రత్త వహించాలి. ఎందుకంటే రోజులు బాగలేవు, ఎవరిని నమ్మే రోజులు అయితే కావు. తీసుకెళ్ళి నమ్మించి మోసం చేసి చంపించే వాళ్ళు ఉన్నారు, మోసం చేసి ఆగం చేసి వదిలించుకునే వాళ్ళు ఉన్నారు. అలా జరుగుతుంది కాబట్టి జాగ్రత్త
మొత్తం మనం చూస్తానే ఉన్నాం, పక్క నుంచి చూస్తానే ఉన్నాం.
ఇదే మా కోరిక అండి.
ఆడవాళ్ళు ఏం చేస్తున్నారో మగవాళ్ళు మొత్తం
కోరుకునేది కూడా అదేనండి.
కదా అమ్మాయిలకి ఏం చెప్తారండి లవర్స్ డే అప్పుడు? వెళ్ళాలంటారా, బయటికి వెళ్ళాలంటారా?
లవర్స్ డే అప్పుడైతే బయటికి వెళ్ళకూడదు అమ్మాయిలు. ఇంకా ఆగమైపోతున్నారు. ఇదని తాగుడని, ఫ్రెండ్షిప్ అని.
అంటే ఇప్పుడు అమ్మాయిలు మోసం చేసి అబ్బాయిలు చచ్చిపోతారు కదా, దాని గురించి
కొంతమంది అబ్బాయిలు కూడా చెడిపోతారు కదా అమ్మాయిల మాయలో పడి. సో వాళ్ళ గురించి ఏం చెప్తారు?
వాళ్ళు కూడా జాగ్రత్త వదిలించాలి కదా.
అదే మరి మరి అమ్మాయిలకి కూడా చెప్పాలి కదా.
జాగ్రత్తలు వదిలించాలి కదా
ఎవరిని నమ్మకూడదండి. ప్రేమలు అనేది అది అనేది అబద్ధం అండి.
అబద్ధం అసలు ప్రేమలు ఏడున్నాయి ప్రేమలు?
ప్రేమ అనేది అది నిజం కాదు.
సరే, పెళ్లి చేసుకున్నాకైనా ప్రేమ ఉంటుందా? ఓన్లీ పెళ్లికి ముందు
పెళ్లి చేసుకున్నంత వరకు ఏదైనా ప్రేమ, తర్వాత నువ్వెవరో నేనెవరో, ఇంట్లో అన్ని గొడవలు, ఇవన్నీ ప్రేమ అనేది
అది ఎంతవరకు ఉంటుందో తెలియదు కదా. ప్రేమ అనేది కూడా మ్యారేజ్ అయిన తర్వాత కూడా అది ఎంతవరకు వచ్చిందో కూడా తెలియదు.
నూటికి వంద మందిలో ఒకళ్ళు ఉంటారు కానీ అందరూ
ఆడపిల్ల తల్లిదండ్రులకు ఒకటే మాట.
ఆ వంద మందిలో ఒకరు మన పాప అయి ఉండొచ్చు కదా, వద్దంటారా? ఆ వంద మందిలో ఒక పాప మన పాప అయి ఉండకూడదా?
మన పాప అయినా ఎవరి పాప అయినా ఒకటే కదండి చెప్పేది. మన పాప అయినా ఒకటే, అవతల పాప అయినా ఒకటే.
మన పాపని మనం
ఇప్పుడు మా పాప అయినా మేము జాగ్రత్త చెప్పుకుంటాం, అవతల పాప అయినా జాగ్రత్త చెప్పుకుంటాం.
ఇప్పుడు పిల్లల్ని మరి స్కూల్కి కాలేజీకి వెళ్ళకుండా మానిపించడం కరెక్టేనా? మరి ఇట్లా తిరుగు మెయిన్ బయట తిరగడం వల్లే కదా అబ్బాయిలు కానీ ఫ్రెండ్ కానీ లేదంటే ఫోన్ ఇవ్వడం కానీ.
ఉండే పద్ధతిలో మనం ఉంటే ఎవరో మన జోలికి రారు కదండి.
మన పిల్లలు సంతోషంగా ఉండాలని మనం అనుకుంటాం. వాళ్ళు చెడిపోయే
వాళ్ళు ఏంటంటే చదువుకుంటున్నారు
వాళ్ళు సంతోషంగా ఉండాలంటేనే కదా మనం జాబ్ చేసి బయటికి వెళ్ళి
చదువుకుంటున్నారు కదా, వెళ్తున్నారు కదా మనం అనుకుంటాము.
సరేనండి, ఇప్పటికైనా జాగ్రత్త వహించాలని మేము కోరుకుంటాం అంతే.
ఓకే, thank you.
కానీ వాళ్ళకి
ఏమీ లేదు, పేరెంట్స్ కొంచెం పట్టించుకుంటే, తల్లిదండ్రులు పట్టించుకుంటే అదే సంతోషం.
తిట్టమని అయితే చెప్పట్లేదు, కానీ ఇప్పుడైనా కాస్త జాగ్రత్త ఉండమని చెప్తున్నాం అంతే.
వాళ్ళని తప్పు పట్టట్లేదు మేము, వాళ్ళు ఇలా అలా అని తప్పు పట్టట్లేదు. ఏంటంటే వాళ్ళ జాగ్రత్తకి వాళ్ళ మంచితనానికి మేము చెప్తున్నాం.
తెలియని వయసులో చేస్తున్నారు కాబట్టి ఇప్పుడైనా తెలుసుకోమని చెప్తున్నాం అంతే.
న్యాయం న్యాయంగానే ఉండాలి, అన్యాయం అన్యాయంగానే ఉండాలి.
లేడీస్ లేడీస్ బాగా చెప్పారు, హ్యాపీగా మంచిగా చెప్పారు. నాది వినండి ఇప్పుడు, నాది వినండి. అరే, నాది వినరా? ఇదేమిరా ఖబర
మచ్చా, నీకేం పని లేదు.
మధ్యలో మిడిల్ వస్తుందా?
వస్తుంది వస్తుంది, కొంచెం హైట్ లేపాలా.
వస్తుంది వస్తుంది. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం.
నేను పక్కన ఉండే బాబు.
Are nine T V అన్న, are nine TV.
Lovers day రాబోతుంది పద్నాలుగో తేదీ. లవర్స్ డే రాబోతుంది. అదొక లవర్స్ డే. అదే రోజు మళ్ళీ బ్లాక్ డే ఉంది. కాబట్టి లవర్స్ డే ఒక పక్క చేసుకుంటా, ఇంకో పక్క బ్లాక్ డే, రెండు పండుగలు కలిపి చే- చేసుకోవాల్సిన బాధ్యత అందరికీ.
పండగనా?
అవును.
ఎవరు చెప్పారు పండగ అని?
అదే ప్రేమికుల రోజు కాదా?
అది పండగనా? మరి పండగ అయితే ఫ్యామిలీ ఎందుకు చేసుకోరు?
కాదా?
ఆ.
ఆ, అది కరెక్టే. లవర్స్ డే పండగ కాదు, మనం క్రియేట్ చేసుకున్నాం, మనం క్రియేట్ చేసుకున్నాం.
పండగ అంటే పండగ ఆ, అది- అది చెప్పు.
కాబట్టి అందరూ ప్రేమిస్తుంటారు జనరల్గా. ఈ భూమి మీద ప్రతి ఒక్కరు ఎవరో ఒకరిని ప్రేమించాల్సింది. నువ్వు ఎన్నైనా చెయ్యి, నువ్వు కూడా ఎవరో ఒకరిని ప్రేమించాల్సింది.
నువ్వు ఎవరిని ప్రేమించావు? నువ్వు ప్రేమించావా ఎవరినన్నా?
నువ్వైనా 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 ఎవరైనా కానీ ఎవరైనా ఎవరో ఒకరిని ప్రేమించాల్సిందే తప్పదంతే.
చెప్పు.
అదే నువ్వు ప్రేమించావా అంటున్నా.
కాబట్టి మనిషి అనేవాడు ఎవరో ఒకరిని ప్రేమించాలి తప్పదు. కాబట్టి అందుకనే లవర్స్ డే చేసుకోవాలి. అదే రోజు మళ్ళీ ఎప్పుడు ఫిబ్రవరి పద్నాలుగో తేదీ లవర్స్ డే కాకుండా ఇంకోటి ఉంది, ఏంది?
ఆ.
Black day.
Black day అంటే ఏంటి అసలు?
అదే బ్లాక్ బట్టలు.
అంటే ఏంటి?
బ్లాక్ డే అంటే ఏంది? బ్లాక్ బట్టలు వేసుకోవడం కాదు.
అదే బ్లాక్ డే ఇప్పుడు లవర్స్ డే అంటే ఇద్దరు కలుసుకున్నారు కాబట్టి లవర్స్ డే.
కాదు కాదు,
తను మాట్లాడేది ఇదే. ఆ,
లవర్స్ డే మీనింగ్ చెప్తున్నావు కానీ బ్లాక్ డే మీనింగ్ ఎందుకు చెప్తలేవు?
Black Day.
చెప్తాను.
ఎందుకు చేసుకుంటారు బ్లాక్ డే?
బ్లాక్ డే ఇది చాలా బాధాకరమైన డే అది. ఎందుకంటే అమరవీరులు మన కోసం త్యాగాన్ని అర్పించారంట. కాబట్టి అక్కడే బోర్డర్లో, బోర్డర్లేనా?
తెలియదు ఎందుకు మాట్లాడుతున్నావు?
అదే ఏదో ఇదో కాస్త నాకు మైండ్ మరీ ఎక్కువ తెలీదు, కానీ కొంతమంది బాధపడ్డారు. ఇప్పుడు నువ్వేమన్నావు అంటే లవర్ డే చేసుకోవద్దు అన్నావు కదా, బ్లాక్ డే అది చేసుకున్నారు ఎవరు? సరే దేశంలో ఆ, అదే ఆ, ముఖం అదే
బ్లాక్ డే ఎవరు చేసుకోరు, మౌనం పాటిస్తారు. ఎవరు పండగలా చేసుకోరు బ్లాక్ డే.
ఆత్మ శాంతించాలని కోరుకోవాలి, ఆత్మ శాంతి కలగాలి.
ఎవరికి?
అమరవీరులకు ఆత్మ శాంతి కలగాలని కోరుకోవాలి, అది బ్లాక్ డే అంటే. అంతేగాని బ్లాక్ బట్టలు వేసుకోవడం ఎవరు ఈడా ఎవడా ఈడా అంటే ఏడెవడికి తెలియదు క్లారిటీగా.
నీకిటనా?
నాకు అదే పరిస్థితి కదా, నాది ఆ పరిస్థితి, నీది కూడా, ఆఖరికి నీది కూడా, నీది ఆ పరిస్థితి.
నాకు తెలియదని వచ్చి మైక్ పెడుతున్నావు.
ఎవరికి ఏమీ తెలియని పరిస్థితి ఇక్కడ. తెలిస్తే వాళ్ళ బతుకుల్ని వాళ్ళే మార్చుకుంటారు. అంటే మార్చుకోలేకపోతారంటే కారణం తెలియదనే. ఆ డబ్బు సంపాదించడం ఆ టెక్నిక్ నీకు తెలియనట్టే కదా అర్థం.
సరే తెలుసుకొని వచ్చి మళ్ళీ పెడతాం.
సరే అది okay, lovers day black day okay. ఇదేంటి ఇది శివ శివ అనరా అని ఎవరు రాసిర్రు?
ఏంటంటే పాట ఏం కాదు, అది ఎవరో రాశారు ఇది.
నువ్వు రాసినావా?
ఎవరు రాశారు?
ఎవరో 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 రాస్తే నువ్వేం తీసుకొచ్చావా?
రాశారు ఈ పాట? ఇది ఆద్య రెడ్డి మ్యూజిక్ యూట్యూబ్ ఛానల్ లో ఉంది ఈ పాట.
ఆ.
ఆద్య రెడ్డి మ్యూజిక్.
ఆద్యారెడ్డి ఏఆర్ఎం అని ఉంది.
రకం వీడిది.
ఆ.
ఆ, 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 సైకిల్ కొనా.
కొత్త మైక్
ఆ. కాబట్టి ఏంటంటే
లవర్స్ డే,
లవర్స్ డే అంటే ప్రేమికుల దినోత్సవం అని చెప్పారు.
దినం దినం కాదు డే,
ప్రేమికుల దినం.
దినం కాదు.
ఆ, సరే.
రికార్డింగ్ ఉంది మేడం.
కాబట్టి నేను ఫైనల్గా చెప్పేది ఒకటే,
ఆ.
పుట్టిన ప్రతి మనిషి ప్రేమించక తప్పదు, ప్రేమించిన ప్రతి మనిషి పుట్టక తప్పదు.
ప్రేమించిన ప్రతి మనిషి చావక తప్పదు.
కాబట్టి ఎన్ని ఎంతో మంది నమస్తే నమస్తే.
ఆ.
కాబట్టి మనం చూస్తూ ఉంటాం ఇలాంటివి ఎన్నెన్నో. ప్రతి మనిషి ఎవరో ఒకరిని ప్రేమించాల్సింది. చెప్పా ఇందాకే చెప్పా, నువ్వైనా సరే నువ్వైనా సరే నువ్వైనా సరే ఎవరో ఒకరు ఎవరో ఒకరిని ప్రేమించాల్సింది. నేను ఎవరిని ప్రేమించను, నేను స్ట్రిక్ట్గా ఉంటానంటే జరగని పని.
ఒక్కొక్కరు నలుగురు నలుగురిని ప్రేమిస్తున్నారు కదా.
ఒకడు దేశాన్ని ప్రేమిస్తాడు, ఇంకొకడు ఎంచుకున్న గోల్ని ప్రేమిస్తాడు.
నువ్వు ప్రేమించి ప్రేమించు అంటే పదిహేడుకి ఒకరిని ఇరవైకి ఒకరిని ప్రేమిస్తారు.
నేనేం చేస్తాను? సినిమా యాక్టర్ని ప్రేమిస్తాను. నేను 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 సినిమా యాక్టర్ని ప్రేమిస్తా, దేశాన్ని ప్రేమిస్తా.
ఏది మొన్న ఏస్తుని ప్రేమించావు, అదే నా సగంలో పెట్టి.
అవును ప్రేమించే దేశంలో ఆమె ఒక భాగమే కదా.
అదే ఏస్తరకు సగంలో సగంలో ఇచ్చినావు ఏస్తరకు.
దేశాన్ని ప్రేమించినోడిని ఆమెను ప్రేమించడం ఎంత చెప్పండి? ఇంత పెద్ద దేశాన్నే ప్రేమించినోడిని, ప్రపంచాన్ని ప్రేమించినోడిని హీరోయిన్ని ప్రేమించడం ఒక లెక్క నాక అంటే ఏమని అర్థం? కాబట్టి ప్రతి ఒక్కరు ఎవరో ఒకరిని ప్రేమించేస్తుంది కాబట్టి మీరు కూడా ప్రేమించండి అందరిని.
అంటే ఏస్తారు ఆల్రెడీ లవ్ అయి పెళ్ళి అయిపోయింది కదా, సంకల్లో ఎత్తుకపోతుందేమో నిన్ను.
అంటే ఈ ఫిబ్రవరిని ఈ ఫిబ్రవరిని ఫోర్టీన్త్ని ఎంకరేజ్ చేస్తున్నావా ఏంటి?
అది డార్లింగ్ అంటే కొద్దిగా ఫీలింగ్ వస్తుంది.
చెప్పిన ఈయనకి నాలుగు సార్లు చెప్పిన ఈయనకి నన్ను గెలకద్దని గెలకుతున్నాడు, దెబ్బలు తిన్నాడు, అడిగున్నాడు.
ఆ.
ఇప్పుడు ముసలోడు అయిపోయాడు.
ఇప్పుడు డార్లింగ్ అన్నావా వద్దా?
ఎక్కడ చక్కలగిలి పెట్టాడా? ఇక్కడ ఎక్కడ పెట్టాడు? ఎక్కడ గెలికాడు?
నువ్వు లవ్లో ఉన్నావు, డార్లింగ్ అన్నావు కదా.
గెలికాడు అంటే ఎట్లా గెలికాడు అంటే
సరే మొత్తానికి అయింది ఏదో అయింది పోయా.
కబ్రస్థానం పోదాం.
ఎవరు ఎన్ని రకాలుగా ఏడ్చినా లవర్స్ డేని మాత్రం ఖచ్చితంగా సెలబ్రేషన్ చేసుకోండి మీరు.
అంటే ఫిబ్రవరి ఫోర్టీన్త్ని ఎంకరేజ్
పబ్బులోనా బార్లోనా కాదు,
నాకంటే లవర్ లేదు కాబట్టి నా
చేస్తున్నావా?
పబ్బులోనా బార్లోనా ఇంట్లోనా ఎక్కడ చెప్పాలి కదా నువ్వు, లేదా గుళ్ళోనా?
బతికింతే. ఎక్కడైనా భయ పండగ అనేది ఎక్కడైనా చేసుకోవచ్చు, వాళ్ళ ఇష్టం అది.
అవును,
అవన్నీ చేసి ఈ పాట వినండి, ఈ పాట కూడా వినండి, దేవుడి దయ ఈ పాట.
ఆ తర్వాత రోజు తింటారులే, అది తర్వాత రోజు తింటారు.
ఇప్పుడు ఏంటంటే ఒక మనిషి ఆస్తులు సంపాదించాలన్నా డబ్బు సంపాదించాలన్నా డబ్బులు ఉంటేనే కాదు నువ్వు ఎవరిని ప్రేమించగలుగుతావా. నువ్వు ఒక యాక్టర్ని ప్రేమిస్తావంటే డబ్బులు ఉంటేనే. నువ్వు ఎక్కడ రిచ్గా బట్టలు వేయాలంటే డబ్బులు కావాలా, నువ్వు బైక్లో తిరగాలంటే డబ్బులు కావాలా, నువ్వు ఎక్కడికైనా పోవాలంటే డబ్బులు కావాలి. కాబట్టి దేవుణ్ణి నమ్ముకో, వస్తాయి నీ డబ్బులు. అంతేగాని దేవుణ్ణి నమ్మకుండా నువ్వు దేవుణ్ణి ఎగబడి దేవుడికే సవాల్ చేసావంటే ఉన్న డబ్బు అంతా పోతుంది. కాబట్టి మనం దేవుణ్ణి ఖచ్చితంగా గౌరవించాల్సిందే. కాబట్టి అందరూ దేవుడికి ఎప్పుడు నిమిత్త మాత్రం అయ్యి ఉండాలి.
కాదు, ఇప్పుడు ఫిబ్రవరి ఫోర్టీన్ అందరూ రివర్స్లో మాట్లాడితే చేసుకోవద్దంటే ఇప్పుడు చేసుకోమని చెప్తున్నావు ఎందుకు? ఫిబ్రవరి ఫోర్టీన్త్
మళ్ళీ చెప్పు, అర్థం కదా ఏందన్నా మళ్ళీ చెప్పు.
ఫిబ్రవరి ఫోర్టీన్త్
ఫిబ్రవరి ఫోర్టీన్త్ అందరూ చేసుకోవద్దు, ఆడపిల్లలు బయట రావద్దు, ప్రతి ఒక్క ఆడపిల్లలు పేరెంట్స్ కేర్ తీసుకోవాలని చెప్తుంటే మీరేదో రివర్స్లో చెప్తున్నారు.
అవునవునవును. అంటే నేనేమంటానంటే ఫిబ్రవరి ఫోర్టీన్త్ ఒకరోజు నువ్వు బయటకు రానంత మాత్రం లవర్స్ డే ఆగిపోదు కదా.
దాన్ని ఎంకరేజ్ చేయొద్దు అని కదా.
అంటే నువ్వు పద్నాలుగో తేదీ వరకే నువ్వు ఆపేసి పదిహేనో తేదీని స్టార్ట్ చేస్తావా పండగ? అంటే ఇప్పుడు ఏంది, ఒక సంవత్సరం మొత్తం నువ్వు పండగ చేసుకుని ఫిబ్రవరి పద్నాలుగో తేదీ మాత్రం నువ్వు ఆగిపోతానంటే జరగదు అది. నువ్వు మిగతా రోజులు కూడా ప్రేమించకూడదు ఎవరిని. నీ తల్లిదండ్రులు ఎవరినైతే నేను పెళ్లి చేసుకోమంటారో వాళ్ళ మాత్రం నువ్వు ప్రేమించాలి. కానీ జరగదే పని. అబ్బాయి అయినా అంతే, అబ్బాయి అయినా కూడా శ్రీరాముడిలాగా తను పెళ్లి చేసుకోబోయే భార్యను మాత్రం ప్రేమించాలి. కానీ జరగదు ఇక్కడ.
ఇన్ని రకాలుగా మాట్లాడుతాను, నువ్వు ఎవరిని ఆపు చూడు, నీకు దమ్ముంటే.
కాదు, నువ్వు ఎవరైనా ప్రేమించావా? నువ్వు ఎవరైనా?
ప్రేమించా.
ఆ, ఎంతమందిని?
ప్రేమించా. దేశాన్ని ప్రేమించా, ప్రపంచాన్ని ప్రేమించా,
లవర్స్ డే అన్నావు, దేశం గురించి చెప్తున్నావు ఏందయ్యా?
సినిమా హీరోయిన్ని ప్రేమించా.
ఏ హీరోయిన్ పేరు చెప్పొద్దా?
మొన్న ఎస్తర్ని ప్రేమించా, అనుష్కని ప్రేమించా, ఇలియానాను ప్రేమించా, కాజల్ని ప్రేమించా, సమంతను కూడా ప్రేమించా, శ్రీలీలాని ప్రేమించా, శృతి హాసన్ని ప్రేమించా.
అది సగం లవ్వే కదా, ఫుల్ కాదు కదా. సమంత లేదా? అయ్యో కొడతాను.
కానీ వాళ్ళ దక్కల నాకు. అదే నా బాధ.
నీ హృదయం చాలా పెద్దది, ఇంతమందిని ప్రేమించావంటే అసలు.
అందరినీ ప్రేమించా.
మన అనసూయని ప్రేమించావు?
ఆ.
ఆ, లేదు లేదు, ఆ, వద్దులే. ఒకటి భయ్యా.
వాడెవడో వస్తున్నాడయ్యా బాబు. వద్దులే.
మొత్తానికి ఈ పాట చూడండి అందరూ, ఈ పాట వినండి.
ఎంత తీసుకున్నావు ప్రమోషన్?
ప్రమోషన్కి యాభై వేలు, యాభై వేలు,
యాభై వేలు వస్తాయి అసలు?
యాభై వేలు ఒక రోజుకి యాభై వేలు. రేపు ప్రమోట్ చేసి రేపు ఒక- ఏయ్! బాబాయ్ పక్కన నాకు వాసన వస్తుంది, గబ్బు కొడుతుంది.
ఉన్నాయి, ఇది పట్టుకో ఒకసారి.
ఏదో ఏదైనా పట్టుకుంటాడు అన్న.
దూరం వెళ్ళు.
అన్న ఇది కూడా పట్టుకో ఒకసారి.
నేను మాట్లాడేటప్పుడు ఎవరు మాట్లాడకూడదు అంతే.
ఆ. ఒకవైపు అయినా రెండో వైపు అయినా?
బాలకృష్ణ.
ఆపేయ్. ఏయ్. ఉమ్.
దా దా దా, ఇక్కడ రాని, అవన్నీ పట్టించుకో.
ఓకే, లవర్స్ డే రోజు ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి ఫైనల్ గా?
ఫైనల్గా లవర్స్ డే ఇంకొక రెండు మూడు రోజుల్లో రాబోతుంది కాబట్టి మీలో కూడా ఎవరు ఎంతమందిని ఎవరు ఎవరిని ప్రేమిస్తున్నారో చెప్పలేము అక్కడ. అంటే మీరు ఏమంటారంటే మామూలుగా నేను చెప్పేసి
మేము అడిగింది మేము ప్రేమించడం కాదు, లవర్స్ డే రోజు
ఈడు కూడా ఈడు కూడా ఎంతమందిని ప్రేమిస్తున్నాడో గ్యారంటీ లేదు. అసలు ఎవడు ఎవడు ప్రేమిస్తున్నాడో చెప్పలేమా? అదే సమస్య ఆడ.
నువ్వేమన్నా లవ్ చేసావా?
చేసా, పడట్లే ఎవరు.
అదే చెప్పిన శృతి హాసన్ అని, అనసూయ అని.
చేశాను, సినిమా హీరోయిన్లు అందరూ ప్రేమించాను, వాళ్ళు నన్ను ప్రేమించాలి కదా తిరిగి మళ్ళీ.
లవర్స్ డే రోజు ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి?
మొత్తం నువ్వే.
అవి చెప్పరు మా వాళ్ళు.
లవర్స్ డే రోజు ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి?
లవర్స్ డే రోజు నేనేం చేస్తానంటే మనం ప్రేమించిన వాళ్ళతో సెలబ్రేషన్ చేసుకోవాలి, అదొక పండగ.
వైజాగ్ బీచ్కి వెళ్తారా లేదంటే ఎట్లా? వైజాగ్ బీచ్కి వెళ్తారా లేదంటే ట్యాంక్ బండ్కి వెళ్తారా? ఎక్కడ ఎట్లా?
ట్యాంక్ బండ్కి వెళ్ళి స్నానం చేసి మునిగి ట్యాంక్ బండ్లోనే నీళ్లు తాగి బట్టలు ఉతుక్కొని.
బట్టలు కూడా ఆడే ఉతుక్కుంటావా?
కదా ట్యాంక్ బండ్.
నువ్వే కదా అడిగింది, ఆయనే కదా అన్నాడు. ఏమన్నా అవునా నువ్వు ట్యాంక్ బండ్
ట్యాంక్ బండ్ అంటే అటు పక్క నీకు అది పార్క్ ఉంది, సంజీవయ్య పార్క్ ఉంది.
కాదు కాదు, ట్యాంక్ బండ్కి వెళ్ళిన వాళ్ళందరూ స్నానం చేసి పోతురా?
స్నానం చేయకుండా పోతారు.
కాదు, ట్యాంక్ స్నానం చేస్తే నువ్వు మునిగిపోతావు కానీ పైకి ఎలా వస్తావు?
ఎందుకు నాకు ఈత వచ్చు కదా.
ఆడ గజీతగాళ్ళు ఉన్నారు లేదా?
ఈత వచ్చు నాకు, వచ్చు.
ఈత వచ్చి ఆ స్మెల్
ట్యాంక్ బండ్లో రోజు స్నానం చేస్తున్నాను, అందుకే వాసన వస్తుంది.
చేస్తా. నేను రోజు ట్యాంక్ బండ్ స్నానం చేస్తా, నీళ్లు తాగుతా, నా బట్టలు ఉతుక్కుంటా,
స్మెల్ ఇక్కడ కాదు, వెనక నుంచి వస్తుంది.
నీళ్ళు తాగుతావా?
ఆడే రాత్రి అంతా పడుకుంటా, పడుకుంటా, స్టే చేస్తా నీళ్ళ లోపల కూడా.
పడుకుంటావా? నీళ్ళలోనా లోన పడుకుంటావా?
కాదు, సీరియస్గా ఒక టాపిక్ రెండు నిమిషాలు మాట్లాడు, అన్ని వదిలేసి ఏదన్నా రెండు నిమిషాలు మూడు నిమిషాలు సీరియస్
నువ్వే కదా అడిగే క్వశ్చన్.
సీరియస్ గా మాట్లాడు ఆయన అంతే.
క్వశ్చన్ ఆన్సర్ చెప్పాడు.
అన్న అన్న, అన్న, ఒకసారి అది ఆఫ్ చేసి ఆన్ చేయనా?
ఆయనకు వచ్చిన
ఒకసారి ఆఫ్ చేసి ఆన్ చేయట.